ఫార్ములా ఈ కేసుపై సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. నాపై రేవంత్ పై ఏసీబీ కేసులున్నాయి, నేను లైడిటెక్టర్ టెస్ట్ కి సిద్ధం, మరి రేవంత్ సిద్ధమా అని అడిగారు కేటీఆర్. ఎవరు నిజాయితీ పరులో ఎవరు దొంగో ప్రజలే చూస్తారు, దమ్ముంటే రేవంత్ నా సవాల్ స్వీకరించాలంటున్నారు కేటీఆర్.
ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి అనుమతి కోరిండ్రు గవర్నర్ను. ప్రాసిక్యూషన్ గవర్నర్ ఎప్పుడు అనుమతి ఇచ్చిండు. ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చుడు అంటే ఏంది? నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి? అసలు విషయం లేదు కాబట్టి, ఛార్జ్ షీట్లో అసలు విషయమే లేదు కాబట్టి, అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు? తీసుకుపోయి మళ్ళీ గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు. దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసిందో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు మొగను అయితే, మగ పుట్టుక ఉడితే, జరావురు మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లైడిటెక్టర్ టెస్ట్, నీకో లైడిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా
అంతకుముందు ఫార్ములా ఈ కేసుపై కేటీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ ఏమన్నారు ఒకసారి చూద్దాం.
కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ పేరు మీద కార్లు తిప్పి కాంట్రాక్ట్ ఇచ్చి ఎలక్టోరల్ బాండ్స్ 50 కోట్లు కంపెనీ నుంచి వసూలు చేసిండు. ఆధారాలతో సహా ఏసీబీ కేసు కట్టి అరెస్టు చేయడానికి గవర్నర్ని అనుమతి అడిగితే 2 నెలల నుంచి గవర్నర్ దగ్గరనే ఫైల్ ఆగిపోయింది. మరి నేను ఇవాళ అడుగుతున్న కిషన్ రెడ్డిని, కేంద్ర మంత్రి మీరు ఎందుకు కేసీఆర్ హరీష్ను కాళేశ్వరంలో కార్ల రేసుల్లో కేటీఆర్ను అరెస్టు చేయడానికి మీరు ఎందుకు అనుమతిస్తలేరు? మీ చీకటి ఒప్పందం ఏంది? మీ గూడు పుటానేంది? ఈ ఎన్నికల్లో మీరు ఆత్మహత్య చేసుకొని బీఆర్ఎస్ను గెలిపించాలని కుట్ర చేస్తలేరా?
ఫార్ములా ఈ కేసులో
ఇక హైదరాబాద్ రోడ్లపై రైట్, ఇక the formula ఈ కేసుకు సంబంధించి చూస్తున్నా మరి ఒకరికొకరి మాటలు అండ్ ఆరోపణలు. నాపై రేవంత్ పై ఏసీబీ కేసులున్నాయి, నేను మరి లైడిటెక్టర్ టెస్ట్కి సిద్ధం, రేవంత్ సిద్ధమా? ఎవరు నిజాయితీ పరులో ఎవరు దొంగో ప్రజలే చూస్తారు, తప్పుంటే నన్ను అరెస్ట్ చేసుకోవచ్చు, ఎవరు కాదన్నారు, దమ్ముంటే రేవంత్ నా సవాల్ స్వీకరించాలని కేటీఆర్ అన్నారు.
లేరు.
KTR ఫార్ములా ఈ రేస్ పేరు మీద కార్లు తిప్పి కాంట్రాక్ట్ ఇచ్చి ఎలక్టోరల్ బాండ్స్ 50 కోట్లు కంపెనీ నుంచి వసూలు చేసిండు. ఆధారాలతో సహా ఏసీబీ కేసు కట్టి అరెస్టు చేయడానికి గవర్నర్ని అనుమతి అడిగితే 2 నెలల నుంచి గవర్నర్ దగ్గరనే ఫైల్ ఆగిపోయింది. మరి నేను ఇవాళ అడుగుతున్న కిషన్ రెడ్డిని, కేంద్ర మంత్రి మీరు ఎందుకు కేసీఆర్ హరీష్ను కాళేశ్వరంలో కార్ల రేసుల్లో కేటీఆర్ను అరెస్టు చేయడానికి మీరు ఎందుకు అనుమతిస్తలేరు? మీ చీకటి ఒప్పందం ఏంది? మీ గూడు పుటానేంది? ఈ ఎన్నికల్లో మీరు ఆత్మహత్య చేసుకొని బీఆర్ఎస్ను గెలిపించాలని కుట్ర చేస్తలేరా?
ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి అనుమతి కోరిండ్రు గవర్నర్ను. ప్రాసిక్యూషన్ గవర్నర్ ఎప్పుడు అనుమతి ఇచ్చిండు. ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చుడు అంటే ఏంది? నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి? అసలు విషయం లేదు కాబట్టి, ఛార్జ్ షీట్లో అసలు విషయమే లేదు కాబట్టి, అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు? తీసుకుపోయి మళ్ళీ గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు. దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసిందో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు మొగోనివి అయితే, మగ పుట్టుక ఉడితే జరావురు, మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లైడిటెక్టర్ టెస్ట్, నీకో లైడిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మగవాను అయితే మగ పుట్టుక పుడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా.